నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఇంటి పనులలో బాధ్యతలు. సహజంగా శరీరం బాగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. ఎక్కువ విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు అని ఒక పొరపాటు అభిప్రాయం ఉంది. ఏ కాలంలో అయినా శరీరం బాగా శ్రమ చేస్తే ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ శ్రమ మంచి ఫలితాన్ని ఇవ్వడానికి ఆధ్యాత్మికం తోడ్పడుతుంది. మనం రోజువారీ చేసే పనులతో పాటు మన ఇంట్లో భగవంతుడి కోసం చేయవలసిన ఆరాధన, పూజ, ఆయన కోసం తప్పనిసరిగా చేయవలసిన ప్రసాదం, వంట, ఆయన కోసం ఆ పూజా గదిని శుభ్రం చేయడం, దీపాలు శుభ్రం చేసి వెలిగించడం, వాటికి కుంకుమ పెట్టి అలంకారం చేయడం, శ్లోకాలు చెప్పడం, పారాయణ చేయడం, ఇలాంటి మొత్తం కార్యక్రమం ఆధ్యాత్మిక చింతనతో ముడిపడి ఉన్నవి. ఇవి కూడా చేయాలి. మన జీవితంలో ఇది లేకపోతే మనకు పని చాలా మిగులుతుంది, సమయం కూడా చాలా మిగులుతుంది. ఆఫీస్ పని ఎలాగో ఉంటుంది, ఇతరత్ర ఇంట్లో చేసే పని మాత్రం తగ్గుతుంది. ఆఫీస్ పని అంటేనే అది కుర్చీలో కూర్చొని చేసే పని, శారీరక శ్రమ అందులో తక్కువ, బుద్ధికి పని ఎక్కువ ఉంటుంది, చింతనకి ఎక్కువ పని ఉంటుంది. శరీరం బాగా కష్టపడి పని చేయకుండా చింతన మాత్రం ఎక్కువ చేస్తే రెండు బ్యాలెన్స్ కావు. ఇంకా మనకు ఆయాసం ఎక్కువ అవుతుంది, నీరసం ఎక్కువ అవుతుంది. అందుకనే మనం ఇంట్లో కొన్ని పనులు తప్పనిసరిగా చేయాలి. ఆ పనులు చేయడం వల్ల మన మనసు, శరీరం ఆరోగ్యంగా ఉంటాయి. ఇతర దేశాల్లో చూస్తే ఇంట్లో హెల్పర్స్ ఎవరు ఉండరు, వాళ్ళ పనులన్నీ వాళ్ళే చేసుకోవాలి. దానికి తగ్గ ఆటోమేటిక్ మిషన్స్ చాలా ఉంటాయి. మన దేశంలో హెల్పర్స్ దొరుకుతారు. కారు డ్రైవ్ చేయడానికి ఒకళ్ళు, పై పనులు చేయడానికి ఒకళ్ళు, ఇల్లు శుభ్రం చేయడానికి ఒకళ్ళు, పిల్లల్ని చూసుకోవడానికి ఒకళ్ళు, ఇట్లా దేనికి తగ్గట్టుగా దానికి హెల్పర్స్ పెట్టుకునే అవకాశం ఉంది. దానివల్ల మన శారీరక శ్రమ ఇంకా తగ్గుతుంది. అందువల్ల మన ఆరోగ్యం కొంచెం దెబ్బతింటుంది. కాకపోతే మనం ఏం చేస్తామంటే ఈ పనులన్నీ మనం చేయడం మానేసి హెల్పర్స్ని పెట్టుకొని చేయించుకొని శారీరక శ్రమ కోసం జిమ్కి వెళ్ళడం, వాకింగ్ చేయడం, జాగింగ్ చేయడం లాంటివి చేస్తుంటాం. భగవద్గీత వ్యాఖ్యానంలో రామానుజుల వారు అంటారు, శారీరక శ్రమ మాత్రం చేసి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలనుకుంటే అందులో భగవంతుడి ప్రమేయం లేదు. అంటే ఆయన ఇచ్చిన శరీరాన్ని ఆయన కోసం వినియోగించకుండా కేవలం శారీరక శ్రమ మాత్రం చేసి ఆరోగ్యంగా ఉంచుకుంటే ఆయన దాన్ని అంగీకరించరు అంటారు. కాబట్టి ఆధ్యాత్మిక పరంగా ఇంట్లో చేయాల్సిన పనిని చేస్తూ ఆ రకంగా శారీరక శ్రమ చేయాలి. ఆ తర్వాత వాకింగ్కి వెళ్ళొచ్చు, జాగింగ్కి వెళ్ళొచ్చు. కానీ ఈ పనులన్నీ వదిలేసి హెల్పర్స్ని పెట్టుకొని వాళ్ళతో చేయించి కేవలం వాకింగ్, జాగింగ్ చేయడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు.
ఈ శరీరాన్ని ఇచ్చిన భగవంతుడి కోసం మన శ్రమ పడ్డప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఆయన కృప వలన మన ఆరోగ్యం కూర్చబడుతుంది, స్థిరంగా ఉంటుంది. అందుకోసం మన పెద్దవాళ్ళు మన ఆరోగ్యంగా ఉండాలి అని, అదే సమయంలో శరీరాన్ని ఇచ్చిన వాడికి కృతజ్ఞతలు కూడా తెలియజేయడానికి అనుకూలంగా ఇంటి పనులు అవన్నీ అనుసంధానం చేశారు. కానీ ఇవాల్టి కాలఘట్టంలో ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ఇంటి పని మీద మనసు పోవడం లేదు. ఏవి ఎలా ఉన్నా పర్వాలేదులే అన్నట్టుగా ఉంది. అలా ఉండకూడదు. వస్తువులు కానీ బట్టలు కానీ నేల కానీ అన్నీ శుభ్రంగా ఉండాలి. అది భగవంతుడు నివసించే ఇల్లు కాబట్టి దానికి తగ్గట్టుగా ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. కంటితో చూస్తే చెయ్యి కదలాలి అంటారు. ఎక్కడ పని కనబడినా అది వెంటనే చేసేయాలి. ఎప్పుడు ఒంట్లో ఒక ఆతృత, ఆరాటం ఉండాలి. తర్వాత ఏం పని చేయాలి అని చూడాలి. ఇంటి పని మీద బుద్ధి పోవటం లేదు. ఉన్న పనుల వైపు చూపు మరల్చకుండా ఉండాలి. చూసి చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది అనే మనోభావన ఉండకూడదు. ప్రస్తుత కాలంలో ఈ భావన బాగా కనపడుతుంది. ఇందులో ఇంకో కోణం ఏంటంటే, చాలామంది ఉపన్యాసాలు వింటున్నాం, పుస్తకాలు చదువుతున్నాం, నేను ఇలా ఆధ్యాత్మికంగా ఇంకా అభివృద్ధి పొందాలనుకుంటున్నాను, పాసురాలు నేర్చుకోవాలి, అది ముఖ్యం, అదే ఆత్మ ఉజ్జీవనానికి మార్గం. దాన్ని వదిలేసి ఎంతసేపు ఊడ్చి తుడిచి ఇలాంటి పనులు చేస్తూ ఉంటే కుదరదు. అందుకని ఆచారాన్ని కూడా తగ్గించుకోండి అనేవాళ్ళు ఉన్నారు. ఇంట్లో ఏది శుభ్రంగా ఉంచుకోకుండా కేవలం పుస్తకాలు మాత్రం చదువుతూ ఉంటారు, కోర్సుల్లో చేరుతారు. అంటే వాళ్ళు ఖాళీగా లేరు, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతున్నారు. కానీ ఎక్కడ వింతగా ఉందంటే, మనం చదివే పుస్తకంలో భగవంతుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి అని ఉంది. ఆ పుస్తకాన్ని చదువుతూ ఆయన రోజు ఏం చేయాలని చెప్పారో అది చేయకుండా ఉంటే పుస్తకం చదవడం వల్ల ఉపయోగం ఎంతవరకు అర్థం కాదు. మనకు రోజువారీ ఏ పని చేయాలని భగవంతుడు పెద్దలు నిర్ణయించారో అది కూడా చేయకుండా ఉంటే పుస్తకం చదవడం వల్ల ఉపయోగం గొప్పగా ఉండకపోవచ్చు. కానీ పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు ఏ పుస్తకాలు చదవకుండానే సక్రమంగా భగవంతుడి ఆజ్ఞను పాటించారు. ఇలాగే ఉండాలి అని అందరూ నేర్చుకునేలాగా జీవించారు. మగవాళ్ళు కూడా ఇంట్లో ఏ పని అయినా చేయవచ్చు. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడం అంతటితో అయిపోయిందనుకోకుండా కడిగి తరిగి పెట్టడం ఇవన్నీ చేయాలి. అది పొయ్యి మీద పెట్టి ఎలా వండాలో ఆడవాళ్ళు చేయొచ్చు. కాబట్టి ఇది ప్రాచీన కాలం నుంచి పెద్దవాళ్ళు మగవాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈ పని చెయ్యొచ్చు, ఈ పని చేయకూడదు మగవాళ్ళు అనేది ఏమీ లేదు. అన్ని పనులు వాళ్ళు చేయొచ్చు. ఈ రోజుల్లో ఏ పని చేయకుండా ఉండడం గొప్ప అనుకుంటున్నారు.
కృష్ణుడు భగవద్గీతలో పద్మపత్రైవాంబస అన్నాడు. అంటే సంసారంలో తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండు అని అర్థం. ఒకవేళ దాన్ని బాగా మనసుకు పట్టించుకొని, ఈ రోజుల్లో చాలామంది ఏది పట్టనట్లుగా, ఏ బాధ్యత తీసుకోకుండా, యోగిలాగా ఏది పట్టించుకోకుండా ఉంటున్నారేమో. మనం ఇంకా అంత ఉన్నత స్థాయికి చేరుకోలేదు. భగవంతుడు కోరుకున్నట్టుగా మనం ముందు మనకు నిర్ణయించిన పనులు చేద్దాం. ఇంటి పని ఆడామగా భేదం భయం లేకుండా ఇద్దరూ చూసుకోవాల్సిందే. ఇది ముందు సక్రమంగా చేస్తే భగవంతుడు తృప్తి పడతాడు. ఈ శారీరక శ్రమ వల్ల మన ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.